నమస్తే, ఎం న్యూస్ కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం ఆర్.ఎస్.పేటలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక సభ్యులు, మాజీ ఎమ్మెల్యే దివంగత నల్లమిల్లి మూలారెడ్డి తృతీయ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఆర్.ఎస్.పేటలో దివంగత మాజీ ఎమ్మెల్యే మూలారెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరించి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, యువనేత నల్లమిల్లి మనోజ్ రెడ్డి అనంతరం స్వర్గీయ ఎమ్మెల్యే మూలారెడ్డి ప్రజలకు చేసిన సేవలను గుర్తు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ తన తండ్రి మూలారెడ్డి తన రాజకీయ జీవితం మొత్తం ప్రజల సంక్షేమం కోసం పాటుపడ్డారన్నారు. ఆయన చేసిన సేవలను ఇప్పటి యువత ఆదర్శంగా తీసుకోవాలని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి అన్నారు. గ్రామాల అభివృద్ధికి ఆయన చేసిన కృషిని పలువురు నాయకులు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బిక్కవోలు మండలం ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, తెలుగు మహిళా విభాగం సభ్యులు, ఆర్.ఎస్.పేట గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నియోజకవర్గ వ్యాప్తంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు ఉదయం అనపర్తి మండలం దుప్పలపూడి గ్రామంలో అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని, మూలారెడ్డి గారి విగ్రహాన్ని పెద్దలందరూ, మూడు పార్టీల కూటమి పెద్దలందరూ కలిసి ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా మూలారెడ్డి గారి పేరున ఇచ్చే స్మారక అవార్డును కూడా సాహితీ పురస్కారాన్ని ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారికి, విజ్ఞాన పురస్కారాన్ని డాక్టర్ కర్రి రామారెడ్డి గారికి పలమూరులో అందివ్వడం జరిగింది. మరి ఈరోజు సాయంత్రం ఆర్ఎస్పేటలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభిమానులు, కూటమి నాయకులు అందరూ కలిసి ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం, ఈ విగ్రహాన్ని ఇప్పుడు ఆవిష్కరించుకోవడం జరిగింది. మరి యాభై రెండు సంవత్సరాలు ఈ ప్రాంతంలో సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉండి గ్రామ సర్పంచ్గా, శాసనసభ్యుడిగా, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక సభ్యునిగా వారు వ్యవహరించి రాజకీయాల్లో తనదైన శైలిలో రాజకీయాలు నడపడమే కాకుండా ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ ప్రాంత సంక్షేమానికి విశేషమైన కృషి చేసిన మూలారెడ్డి గారు చిరస్మరణీయులని ఈ ప్రాంత ప్రజానీకం వేలంలో కొనియాడటం జరుగుతోంది. దానిలో భాగంగానే వారి జయంతికి, వర్ధంతికి అనేక కార్యక్రమాలని ప్రజలందరూ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఇక్కడ ఆర్.ఎస్.పేట గ్రామస్తులందరూ కలిసి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.